హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ vastralataలో ఉన్న Shyamala Mahalaxmi wholesale shop కండి. షాప్ నెంబర్ 188 ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. చాలా చాలా బాగుంటాయండి వీళ్ళ దగ్గర కలెక్షన్ అన్నీ కూడా ఫుల్ కలర్ గ్యారంటీతో అయితే మనకి ఇస్తున్నారు. కేవలం 10 రూపీస్కే falls, sarees, dresses 85 rupees నుంచే ఉంటాయి. క్రిస్మస్కి ఇప్పుడు పంచిపెట్టడానికి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ sarees అయితే చూపించామండి. అన్ని కలెక్షన్స్ కూడా సూపర్బ్ కలెక్షన్స్. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నాము. Shyamala Mahalakshmi Vastralata, shop number 188, Vijayawada 1 town, SBI bank ఆపోజిట్లో ఉంటుంది vastralata కాంప్లెక్స్. దాంట్లో షాప్ నెంబర్ 188. మా షాపు 50 సంవత్సరాల నుంచి ఉంది. మీరు ఏదైనా క్వాలిటీ రంగు పోతే రిటర్ను, డ్యామేజ్ వస్తే రిటర్ను, ఫుల్ గ్యారంటీ. తర్వాత vastralataలోకి రాగానే బ్రోకర్లు ఎక్కువైపోయారు. ఆ బ్రోకర్లు మాయ చేసి చాలా కస్టమర్లని ఇబ్బంది పెడుతున్నారు. ఆ తర్వాత ఫోన్ చేసి ఎంతోమంది బాధపడుతున్నారు. కాబట్టి అలా మాయ చేసేవాళ్ళని నమ్మద్దు. ఒకవేళ షాప్ కట్టేసిందని చెప్పినా కూడా మీరు వచ్చి మా షాప్ నెంబర్ 188కి వచ్చి చూసి, కళ్ళతో చూసి, లేకపోతే మా ఫోన్ నెంబర్ ఉంటుంది, మా ఫోన్ నెంబర్తో చూడండి. ఒకవేళ ఎవరైనా అడ్డం తిరిగితే 100 నెంబర్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే నేను కూడా వచ్చి మీకు సపోర్ట్ చేస్తాను. ముఖ్యంగా మా దగ్గర క్రిస్మస్కి sarees ఉంటాయి. షాప్లో 85 రూపాయల కాడ నుంచి 1000 రూపాయల వరకు స్టార్ట్ అవుతాయి. మీకు ఫస్ట్ 85 రూపాయల సిల్క్ చీరలు బండిలు చూపిస్తున్నాం.
Okay sir.
Loose అయితే ఉండదు. 25, 50, 100 అలా చూపిస్తామమ్మా.
ఓకే,
దీనికి 25 చీరల బండిలు ఇది.
చక్కగా క్రిస్మస్ కదండి, పంచిపెట్టడానికి అయితే చాలా వీలుగా ఉంటుంది.
25 చీరలకి జాకెట్ రాదు, ఓన్లీ పౌడు చెంగు వస్తుంది.
Okay okay
5.25 metre చీర ఉంటుంది. 5.25 metre చీర 4.5 వచ్చినా 5 మీటర్లు వచ్చినా మా చీర మాకు రిటర్న్ ఇచ్చేయచ్చు.
okay.
ఇది చీర వచ్చి క్రిస్మస్ కాబట్టి 85 రూపాయల చొప్పున ఇస్తాం.
ఓన్లీ 85 రూపీస్ అండి. చక్కగా పంచి పెట్టుకునే వాళ్ళైతే ఇలా బండిల్ టు బండిల్ కూడా తీసుకెళ్ళొచ్చు మీరు. ఒకవేళ బండిల్ తీసుకోలేకపోతే ఎన్ని ఇస్తారు సార్?
ఒక 20 మినిమంగా బండిలు పంచిపెట్టాలి కాబట్టి, తక్కువ రేటు కాబట్టి, పెద్ద కాస్ట్ కాదు కాబట్టి బండిల్ టు బండిలే అమ్ముతున్నాం ఇప్పుడు.
అవును. ఓకే, మామూలుగా మన వీడియో చూసి ఎవరైనా వస్తే ఎలా ఎన్ని ఇస్తారు?
ఎంతో ఒక 20, 15 కావాలన్నా ఇస్తాను.
ఓకే, 15 కావాలన్నా కూడా ఇస్తారండి స్టార్టింగ్ ప్రైస్ నుంచి. ఇంకా మీకు ఆ పైన ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 85 రూపీస్ పర్ శారీ అండి, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. ఇప్పుడే కలెక్షన్ సార్?
ఇది మిక్స్ ఐటమ్ అమ్మ.
ఓకే
250, 380 రూపాయల చీరలు ఇవి.
ఓకే,
చీర జాకెట్ 150 రూపాయలకి ఇస్తాము.
150 రూపాయలు.
150 రూపాయలు ప్లస్ 10 చీరలు కలిపి తీసుకోవాలి.
ఓకే,
1, 2 అయితే ఇవ్వం. ఈ 10 చీరల బండిలు 150 రూపాయల చొప్పున 1500 రూపాయలకి ఇస్తాం.
వావ్, సూపర్ అండి. శారీ Blouse only 150 రూపీస్కే శారీ అండి.
ఇది శారీ With blouse.
మినిమం ఎన్ని అన్నారు సార్? 10. ఓకే.
10 బండిలు వస్తుంది. 5-6 బండిల్స్ పెడతాం. మీరు ఏ బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే. అంటే అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయా సార్ మిక్స్ అంటే?
మిక్స్ అంటే జార్జెట్ ఉంటుంది, క్రేప్ ఉంటుంది.
ఓకే. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. 10 చీరలు అయితే మినిమం తీసుకోవాలి. చీర జాకెట్ ఓన్లీ 150 రూపాయలు మాత్రమేనండి. చూసారు కదా, అసలు భలే ఉన్నాయి sarees అన్నీ కూడా మనకి. ఈ బండిల్ వద్దు అనుకుంటే వేరే బండిల్ అయినా కూడా మీకు అలా చాలా కలెక్షన్ అయితే చూపిస్తారు.
ఇది ఒకటి 2 ముక్కల చీరమ్మ.
Okay sir.
ఈ 2 ముక్కల చీర బయట మామూలుగా అయితే 350, 400 అలా అమ్ముతారు. ఇది 2 కట్స్ రావటం వల్ల మీకు హోల్సేల్గా 125 రూపాయలు ఇస్తాం.
ఓకే.
కానీ ఓన్లీ కలర్ పోదు, కలర్ గ్యారంటీ ఇది కూడా. కాకపోతే ఓన్లీ 4 కలర్సే వస్తాయి.
4 colours only.
25 చీరలైనా, 50 చీరలైనా, 100 చీరలైనా ఇస్తాం.
Okay.
Only 125 rupees.
Okay. 4 colours వచ్చాయండి. డిజైన్స్ కూడా మార్పున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయండి. ఓన్లీ
25, 125 రూపీస్.
125 రూపాయలు మాత్రమేనండి. 2 ముక్కల చీరలు మళ్ళీ చెప్తున్నాము, మీకు ఫుల్ గ్యారంటీ అయితే ఉంటుంది. 4 తీసుకోవాలా సార్?
4 కాదు, 40, 20, 50 అలా తీసుకోవాలి.
ఓకే. ఓకే.
125 రూపాయలకి వచ్చేది ఏముంది చీర.
అవును అవును. Okay sir.
Silk cotton అని ఈ చలికాలం వాడటానికి కానీ బాగుంటుంది.
Okay sir.
ఇది చీర వచ్చేటప్పటికి 100 రూపాయలు పడుద్ది.
100 రూపాయలు. ఓకే.
100 రూపాయలు అంటే ఈ క్రిస్మస్కి పేదవాళ్ళకి పంచిపెడుతుంటారు, అందువల్ల 100 రూపాయలు పడుద్దమ్మ.
అవును.
దీని 10 రంగులు 8 రంగులు వస్తాయి. ఇవి కూడా 50 చీరలు కావాలన్నా 100 చీరలు కావాలన్నా ఒక 3 days 4 days ముందర చెప్పాలి.
ఓకే. ఓకే.
చెప్తే మనం తెచ్చి ఇస్తాం 100 రూపాయలకి.
అవును. చక్కగా క్రిస్మస్కి పంచిపెట్టడానికి కానీ సేల్స్ వాళ్ళకైనా చాలా బాగుంటాయండి. ఓన్లీ 100 రూపాయలు మాత్రమే. ఎన్ని తీసుకోవాలి సార్ ఈ మినిమం?
ఎన్నైనా తీసుకోవచ్చు, 50 తీసుకోవచ్చు, 25 తీసుకోవచ్చు, 10 తీసుకోవచ్చు.
ఓకే. 10 కాడి నుంచి మీరు ఎన్నైనా కూడా తీసుకోవచ్చండి.
ఇదిగో ఇది కూడా sari with blouse కొత్తగా వస్తుంది.
Okay sir. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. మనకి చూడండి షిమ్మర్ లైన్స్ వచ్చాయి, బాగుంది.
ఇది బ్లౌజు క్వాలిటీ కూడా బాగుంటుంది, చీర బాగుంటుంది, కాంట్రాస్ట్ అనమాట.
కాంట్రాస్ట్ లో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఓకే.
అంచులు కాంట్రాస్ట్ ఉంటాయి.
ఇది వచ్చేసి పళ్ళు అండి ఇటు సైడ్.
ఇది రిటైల్ 500 దాకా అమ్ముతారమ్మా.
ఓకే.
మనకి హోల్సేల్లో వచ్చేటికి 250 రూపాయలు పడుద్ది. Sari with blouse దాదాపు 7-7 కలర్స్ వస్తాయి.
250 రూపాయలు. okay.
కలర్ కూడా ఇది కూడా ఫుల్ గ్యారెంటీ అనమాట.
ఓకే. డార్క్ కలర్స్ అండి అన్నీ కూడా చక్కగా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. షిమ్మర్ లైన్స్ వచ్చాయి అన్నీ కూడా చూసారు కదా, బాగుంది. చక్కగా షైన్ అవుతుంది మనకి. మీకు వీడియోలో కూడా చక్కగా క్లారిటీగా ఉంది చూడండి. మీకు కొరియర్ చేయాలి అంటే మినిమం బిల్ అయితే 5000 చేయాల్సి ఉంటుందండి, సేల్స్ వాళ్ళైనా ఎవరైనా కూడా. లేదు నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. ఇంత లిమిట్ అని లేదు, చక్కగా మీరు సేల్స్కైనా పెట్టుబడికైనా కూడా తీసుకోవచ్చు. 250 రూపాయలు మాత్రమేనండి sari with blouse.
Crepe sari అమ్మ ఇది.
ఓకే. చాలా సాఫ్ట్ ఉందండి శారీ.
ఇదిగోండి, ఇది జాకెట్, ఇది పళ్ళు.
ఓకే. కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది.
ఇది రిటైల్లో మాత్రం 500 రూపాయలు అలా అమ్ముతారు. మనకి హోల్సేల్లో వచ్చేటప్పటికి 260 రూపాయలు పడుద్ది.
ఓకే. 260 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది మనకి. ప్రతిదానికి కూడా క్యాటలాగ్ వచ్చేసింది మనకి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అండి.
ఇది 260 రూపాయలు పడుద్దమ్మా.
ఓకే.
క్వాలిటీ కూడా ఇది కూడా full guarantee. Sari with blouse, రంగు పోయినా రిమార్క్ వచ్చినా రిటర్న్ ఇచ్చేయచ్చు.
Okay sir.
ఇది లెనిన్ కాటన్లో లైన్స్ వచ్చినాయమ్మా.
ఓకే.
దీనికి కూడా పళ్ళు ఉంటుంది, జాకెట్ ఉంటుంది సపరేటు.
కాంట్రాస్ట్లో బోర్డర్ వచ్చిందండి మనకి.
ఇదిగోమ్మా,
ఓకే.
అదేమో జాకెట్, ఇది పళ్ళు,
బోర్డర్ కలర్లోనే పళ్ళు బ్లౌజ్ వచ్చింది. బాగుంది.
కాంట్రాస్టే. ఇది వచ్చేటికి రిటైల్లో దాదాపు 500 600 దాకా కూడా అమ్ముతారు. అంటే లెనిన్ కాటన్లో ఇది ఈ లోన డిజైన్స్ వచ్చింది లెనిన్ కాటన్లో.
అవును.
ఇది మనకు హోల్సేల్కి వచ్చేటికి 250 రూపాయలు పడుద్దమ్మా.
ఓకే. 250 రూపీస్కే లెనిన్ కాటన్ sarees అండి. విత్ లైన్స్ వచ్చాయి మనకి, షిమ్మర్ లైన్స్ సిల్వర్ కలర్లో. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్.
ఇలా బార్డర్ వస్తుంది.
అవును, బాగుంది. శారీ వేర్ చేసినా కూడా మీకు సేమ్ ఇలానే క్యాట్లాగ్లో ఉన్నట్టు ఉంటుందండి. కేవలం 250 రూపాయలు మాత్రమే.
ఇది కూడా లెనిన్ కాటన్ అమ్మా.
Okay sir.
ఈ కాటన్ కూడా క్వాలిటీ ఫుల్ గ్యారంటీ. ఇది కూడా లెనిన్ కాటనే, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి 260 రూపాయలు పడుద్ది
ఓకే. దీనికి కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది కదా సార్?
With blouse compulsory. ఇప్పుడు ఈ ఎండాకాలంలో కానీ లేదంటే ఇప్పుడు కానీ, ఇప్పుడు ఏంటంటే ఆడవాళ్ళకి కాస్త శరీరం తేడా వస్తే ఈ చీరలు మెత్తటి చీరలు కడుతున్నారు.
అవును.
అందువల్ల ఈ లెనిన్ కాటన్ కట్టుకుంటే మెత్తగా బాగుంటుంది అన్నమాట క్వాలిటీ.
అవును. పెద్దవాళ్ళకే కాదండి, చక్కగా జాబ్ చేసేవాళ్ళు అఫీషియల్గా వేర్ చేయాలి అన్న డైలీ వేర్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. డీసెంట్ లుక్ ఉంటుంది మీరు వేర్ చేసినా కూడా.
షిఫాన్లో బార్డర్ అమ్మ,
ఓకే. కలర్ అయితే సూపర్.
షిఫాన్లో బార్డర్. ఇది కూడా పళ్ళు, పోడుచెంగు, జాకెట్ అన్నీ వస్తాయి.
క్లాత్ కూడా బాగుంది అసలు, మనకి లైట్ వెయిట్ ఉంటుంది.
బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు.
ఇది పళ్ళు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ లోనే మనకి ఇలా ఇచ్చారు. బాగుంది. కలర్ చూడండి అసలు సూపర్ అండి.
ఇది వచ్చేటప్పటికి మామూలుగా రిటైల్ కౌంటర్లో కానీ ఎక్కడైనా సరే మీకు దాదాపుగా 700 నుంచి 800 దాకా అమ్ముతారు. ఎందుకంటే ఇలా బార్డర్ వచ్చింది కాబట్టి, సైడ్ బార్డర్ వచ్చింది కాబట్టి.
అవును.
మన దగ్గర సెట్ వైజ్ తీసుకున్న ఒకవేళ మినిమం 4-5 పీసులు తీసుకున్న మినిమం 400 రూపాయలు పడుద్దమ్మా.
ఓకే. చీర జాకెట్ 400 రూపాయలు మాత్రమేనండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. వెరీ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది మీకు. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ జర్నీస్ కానీ బాగుంటుంది. కేవలం 400 అండి.
ఇది ఎంతమంది 1100 రూపాయల దాకా అమ్మామమ్మా హోల్సేల్లోనే.
ఓకే సార్.
ఇప్పుడు వచ్చేటప్పటికి మిక్స్ సెట్ అనమాట ఇది.
ఓకే.
ఈ mix set sari with blouse వస్తుంది. ఇలా కలంకార్ డిజైన్స్ వస్తాయి, చిన్న డిజైన్స్ వస్తాయి, అన్నీ వస్తాయి, ఆల్ ఐటమ్స్ వస్తాయి.
అవును.
క్వాలిటీ కూడా ఇది కూడా మిక్స్ ఇచ్చామని రంగు పోయినా రిటర్న్ తీసుకుంటాం, డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాం.
ఓకే.
మీకు హోల్సేల్గా 450 రూపాయలు పడుద్ది. క్వాలిటీ కానీ ఏదైనా కలర్ఫుల్ గ్యారంటీ.
ఓకే.
విన్నారు కదండి, అంతకుముందు 1100 అమ్మిన చీరలు అన్నీ కూడా మీకు మిక్స్లో రావటం వల్ల కేవలం ఎంత సార్?
450 రూపాయలు.
ఓకే, 450 రూపాయలకే మీకు శారీ విత్ బ్లౌజ్ అండి. క్వాలిటీ కూడా మీకు వీడియోలోనే తెలుస్తుంది. చాలా బాగున్నాయి, అన్ని రకాల డిజైన్స్ వస్తున్నాయండి మీకు.
ఇది జార్జెట్ చీరల్లోనే జార్జెట్ మీద పంచదార sarees అని వస్తున్నాయి.
అవును.
స్టోన్స్ వర్క్ అని అంటారు, రకరకాలు మాట్లాడతారు.
అవును, సిరోస్కి స్టోన్స్ అంటారండి.
దీంట్లో 250 కాడి నుంచి 1000 రూపాయలు 700 వరకు కూడా స్టోన్ వర్క్ sarees ఉన్నాయి.
ఓకే.
ఇది జార్జెట్ ప్రింట్ మీద, డిజిటల్ ప్రింట్ మీద స్టోన్ వర్క్ అనమాట.
అవును.
ఇది వచ్చేటికి హోల్సేల్గా 350 రూపాయలు పడుతుందమ్మా చీర జాకెట్.
ఓకే, 350 రూపీస్కే మీకు సిరోస్కి స్టోన్ వర్క్ sarees అండి. అంతా కూడా స్కాలప్ ప్లెయిన్ బోర్డర్ లాగే వచ్చిందండి మనకి. చూసారా, అంతా కూడా హెవీ వర్క్తో స్టోన్తో ఇలా ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా ఇందులో మనకి కలర్స్ ఇలా వస్తాయి. ప్రతిదీ కూడా
వస్తాయి, 8 రంగుల దాకా వస్తాయి. వాళ్ళు ఏ కావాలన్నా 4 అయినా 5 పీసులైనా ఇస్తాం. ఇట్లా
ఓకే, ప్రతిదీ కూడా విత్ కేటలాగ్తో వస్తుందండి. ప్రైస్ ఎంత అన్నారు సార్?
350 రూపాయలు.
Okay, 350 rupees only.
ఇది మిక్స్ అండ్ మ్యాక్సీ, చేతులకు ఒక రకం, ఫ్రంట్ డిజైన్ అంతా ఇలా వస్తుంది.
నైటీలు. ఓకే, nighties కలెక్షన్ అండి. చూసారు కదా, హ్యాండ్స్ మనకి కాంట్రాస్ట్లో వస్తాయి, విత్ పైపింగ్ ఉంటుంది, కళ్యాణి నెక్ వస్తుందండి. ఆల్ ఓవర్ నైటీ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది.
ఇది మొత్తం 15 రంగులు వస్తాయమ్మా. ఈ 15 రంగులు తీసుకుంటే బయట మామూలుగా 200 దాకా అమ్ముతారు.
ఓకే.
ఈ 15 రంగులు తీసుకుంటే 140 రూపాయలకి ఇస్తాం.
ఓకే, 140 రూపీస్కే నైటీ అండి మీకు. అది కూడా కాంట్రాస్ట్లో హ్యాండ్స్ వచ్చేస్తాయి మీకు. ప్యూర్ కాటనా సార్?
Pure cotton.
Okay,
ఇది కూడా కలర్ పోయినా రిటర్న్.
ఫుల్ గ్యారంటీ అండి ఇది కూడా మీకు. కేవలం
140 రూపాయలు.
140 రూపాయలు మాత్రమేనండి.
ఏది 15 పీసులు బండిలు తీసుకుంటే, 1-2 పీసుకుంటే మాత్రం 200 చెప్తాం.
ఓకే. ఓకే.
అయినా అసలు అమ్మము.
ఒకవేళ మన వీడియో చూసి వచ్చారు అనుకుంటే ఇస్తారు, కానీ కొంచెం ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకి మాత్రం కేవలం 140 రూపాయలు మాత్రమేనండి. ఇది సైజెస్ సార్?
సైజు XL పైన XXL లోన, అంటే దాదాపుగా
ఓకే, ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్కి మధ్యలో ఉన్న వాళ్ళకైతే సరిపోతుందండి.
సరిపోతుంది. ఇక మీది కళ్యాణి నైటీలు, ఇది కూడా కాకపోతే మామూలు ప్లెయిన్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చి
ఇది అంతా కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తుందండి. ఇందాక మనం హ్యాండ్స్ కాంట్రాస్ట్ లో చూసాం కదా.
ఇది ఒక 130, అదే 30 పీసులు అలా తీసుకుంటే బండిలు 135 రూపీస్కి ఇస్తామమ్మా.
30 పీసులు తీసుకుంటే 135 రూపాయలు.
135 రూపాయలు, లేకపోతే 150 రూపీస్.
ఓకే.
ఇది కూడా రంగు పోదు, ఇది కూడా క్వాలిటీ గ్యారంటీ, రిమార్క్ రాదు.
చాలా తక్కువ ప్రైస్ అండి.
ఇది కూడా రిమార్క్ వచ్చినా రిటర్న్ ఇచ్చేయచ్చు, డ్యామేజ్ వచ్చినా కూడా రిటర్న్ ఇచ్చేయచ్చు.
ఓకే, మీకు తక్కువ రేట్ కదా అని గ్యారంటీ లేకుండా అయితే లేదండి. ఇది కూడా ఫుల్ గ్యారంటీతో ఇస్తున్నారు. చక్కగా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా రిటర్న్ అయితే తీసుకుంటారు. ఇవి కూడా అంతేగా సార్, ఎక్సెల్ డబల్ ఎక్సెల్కి ఇవి ఎక్సెల్కి మధ్యలో.
ఎక్సెల్కి మధ్యలో ఉంటుంది.
ఓకే, nighties ఇంకొక మోడల్ అండి మనకి.
ఒక మోడల్ క్వాలిటీ నెంబర్ 1 అన్నమాట. క్వాలిటీ అసలు ఎంత డార్క్ కలర్ అయినా కూడా కలర్ పోయిందని ఎవరైనా కలర్తో తీసుకొచ్చి చూపిస్తే ఇది కూడా రిటర్న్ తీసుకుంటాం.
ఓకే.
ఇది రిటైల్లో 350 400 దాకా అమ్ముతారు.
ఓకే.
మనకు హోల్సేల్లోకి వచ్చేటప్పటికి ఒక 10-15 పీసులు తీసుకుంటే 180 రూపాయలు పడుద్దమ్మా.
ఓకే. మీకు వీటిలో హ్యాండ్స్ కాంట్రాస్ట్ కావాలన్నా సెల్ఫ్ కావాలన్నా కూడా ఉన్నాయండి. ఇలాగా మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అయితే పిక్ చేసుకోవచ్చు.
కానీ అసర్ట్ చేసారా?
చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి.
ఏ ఐటమ్కి ఐటమ్ అసర్ట్?
మీరు ఒకసారి విజిట్ అయితే మాత్రం మీరు sarees కావాలన్నా, dresses కావాలన్నా, nighties కావాలన్నా, మీకు saree petticoats, linings, falls అన్నీ కూడా ఒకే చోట హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయండి మీకు. ఇవి ఎంత సార్ ప్రైస్?
ఇది 180 రూపీస్.
180 రూపీస్ ఓన్లీ అండి. సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా మీకు ఫుల్ గ్యారంటీ. ఇది కూడా XL నుంచి XXL మధ్యలో వాళ్ళకి సరిపోతుంది.
nighties ఇంకా 90 క్రిస్మస్ సందర్భంగా 90 రూపీస్ కూడా ఇస్తాము. తర్వాత XXL కూడా 165 రూపాయలకి ఇస్తాము. XXL అంటే దాదాపు పెద్ద పన్న.
ఓకే.
అవి కూడా 90 రూపీస్ ఇచ్చింది కూడా క్వాలిటీ గ్యారంటీ. అది విస్కోస్ కాటన్ కలుస్తుంది, quality full guarantee.
wow, nighties 90 rupees నుంచి కూడా ఉన్నాయండి. మీరు విజిట్ అయితే చూసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ క్రిస్మస్కి ఏమవుతారంటే చర్చిల్లో కానీ వాటిలో కానీ పేదవాళ్ళకి, బాగా పేదవాళ్ళకి పంచిపెడతారమ్మా.
అవును.
వాళ్ళ గురించే లాభం లేకుండా రేటు తక్కువలో ఇచ్చే ఏర్పాటు చేసి దాని గురించి తయారవుతుంది. 1-2 రోజుల్లో డెలివరీ ఇచ్చేస్తాం.
ఓకే. ఇప్పుడు వచ్చేసి
పాపలైన్ లంగమ్మ, నడుము 42 దాకా ఉంటుంది.
ఓకే.
ఇది కూడా కలర్ గ్యారంటీ. 95 రూపాయలు పడుద్ది పాపలైన్ లంగా.
ఓకే.
రిమార్క్ రాదు. దాదాపు 25 రంగుల నుంచి 30 రంగుల దాకా ఉంటాయి. మినిమంగా 10 తీసుకుంటేనే, మినిమంగా 10 తీసుకుంటేనే 95 రూపాయలు ఇస్తాం.
అవును.
లేదంటే బయట 125 రూపాయలు, 150 రూపాయలు అలా అమ్ముతారు. మినిమంగా 10 రంగులు తీసుకోవాలి.
ఓకే. విన్నారు కదండి, కేవలం 95 రూపీస్కే langalu. మనకి ఇదంతా కూడా ప్యూర్ పాప్లైన్ క్లాత్ వస్తుందండి. ఫుల్ గ్యారంటీ ఇచ్చారు. మినిమం 10 అయితే తీసుకోవాలండి. చక్కగా సేల్స్ వాళ్ళకైనా ఎవరికైనా టైలర్స్కైనా అలాగే ఎవరైనా కూడా తీసుకోవచ్చండి. ఇంట్లో ఓన్ పర్పస్ అయినా కూడా మినిమం 10 langalu తీసేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా అయినా కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా మీకు కావాలంటే పెద్ద సైజు langalu కూడా ఉంటాయండి.
ఈ 4XL లంగా అన్నమాట.
ఓకే.
దీంట్లో 4XL ఉంటుంది, దీంట్లో XL కూడా ఉంటుంది.
ఇది కూడా పాప్లైనే కదా సార్?
కాదు, ఇది టెబులైజర్ అంటారు దీన్ని.
ఓకే, స్టెబిలైజర్ లాగా.
టెబులైజర్. ఇది కూడా రంగు పోదు. కవర్ నీళ్ళు పోయినా కూడా ఒక లంగాకి 10 langalu ఇద్దాం, కవర్ నీళ్ళు పోయినా కూడా.
ఓకే.
ఇది ఏంటంటే ఇది పెద్ద సైజు లంగా.
అంత ఫుల్ గ్యారెంటీ.
ఇది బయట రిటైల్లో 200 రూపాయల దాకా అమ్ముతారు. మీకు 125 రూపీస్ ఇచ్చేస్తాం.
125 రూపాయలకి 4XL లంగా.
అవునమ్మా, కలర్ పోదు, క్వాలిటీ గ్యారంటీ.
సూపర్ అసలు, సూపర్ సార్.
దీంట్లో XL వచ్చేటప్పటికి 100 రూపాయలకి ఇస్తాం.
ఓకే. వీటిల్లో కూడా మనకి కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి. దీంట్లో కూడా 20 రంగుల దాకా వస్తాయి.
Okay sir.
విలేజ్ల్లో పొలం పనులకు వెళ్ళేవాళ్ళు కానీ ఏదైనా సన్నగా ఉన్న వాళ్ళు కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఏమాత్రం కవర్ నీళ్ళు దిగిందని మా కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఇంకో లంగాకి 2 langalu ఇస్తానమ్మా.
Okay sir.
ఇది కాటన్ డ్రెస్ మెటీరియల్ అమ్మా.
Okay sir.
ఇది టాపు, చున్నీ, ఇది కింద బాటం.
ఓకే.
కలర్ పోదు, క్వాలిటీ గ్యారంటీ, ఎంత లావటి వాళ్ళకైనా సరిపోద్ది.
ఓకే.
ఇది వచ్చేటప్పుడు హోల్సేల్గా 525 రూపాయలు పడుద్ది.
కాటనా సార్ ఇవి?
Pure cotton, 100% cotton.
Okay.
Retail price మాత్రం 1050 రూపాయలు ఒక పీసు.
ఓకే.
దీంట్లో 9 రంగులు 10 రంగుల దాకా వస్తాయి. మేము 5 తీసుకున్నా కూడా హోల్సేల్ రేటే ఇచ్చేస్తాం.
ఓకే. ఎంత సార్, ఎంత అన్నారు ప్రైస్?
525 రూపాయలు పడుద్ది.
ఓకే. 525 రూపాయలకి ప్యూర్ కాటన్ డ్రెస్ అయితే వస్తుందండి మీకు. 3 పీసెస్ ఉంటాయి, టాపు, బాటము, దుపట్టా. చాలా బాగున్నాయి. ఇందాక మనం డ్రెస్ మెటీరియల్ చూసాం కదండి, ఇది కంప్లీట్ రెడీమేడ్ డ్రెస్ అన్నమాట. 3 పీస్ సెట్ వస్తుంది.
3 పీస్ సెట్ వస్తుంది. ఇది టాపు, ఇది బాటమ్, ఇది చున్నీ.
ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చిందండి టాప్కి, bottom, dupatta
చున్నీ కూడా 2.25 మీటర్ వస్తుంది.
double shade.
Quality guarantee.
Double shade shibori design వచ్చిందండి. పెద్ద దుపట్టానే ఉంటుంది మనకి. బాగుంది. ఇలా ఉంటుంది టోటల్ సెట్.
దీంట్లో 4 కలర్స్ వస్తాయి. దీంట్లో L, XL, double XL, triple XL,
Okay. L నుంచి 3XL వరకు.
3XL వరకు. ఇది వచ్చేటప్పటికి 500 రూపాయలు పడుద్ది. దీంట్లో 450 రూపాయల క్వాలిటీ కూడా ఉంది.
ఓకే.
ఆ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్నమాట.
అవును, ఏదైనా క్వాలిటీని బట్టే ప్రైస్ ఉంటుందండి. చక్కగా మీరు విజిట్ అయితే.
దీంట్లో పటియాలా ప్యాంటు, చున్నీ, టాప్ కూడా కాటన్లో కూడా దొరుకుతాయి మన దగ్గర. అది 475, 525, 550, అంటే XL, double XL, triple XL, 4XL కూడా ఉన్నాయి.
Okay sir.
అది కూడా 600 రూపాయలు చేసి ఇస్తాం.
Okay sir.
ఇది కలంకారీ కాటన్ అమ్మ. బయట రిటైల్లో 100 రూపాయలు ఉంటుంది.
Okay sir.
హోల్సేల్గా అయితే 48 రూపాయలకి ఇస్తాము.
Okay.
80 పాయింట్లు, పెద్ద పన్న, ఎంత లావటోళ్ళకైనా జాకెట్ అవుద్ది.
ఓకే.
ఇదిగోమ్మ, ఇది వచ్చేటప్పటికి 150 రూపాయలు, 75 రూపాయలు పడుద్ది. ఇది కూడా మీటర్ అనమాట.
ఓకే.
ఇది కూడా కలంకారీ బ్లౌజు 110 రూపాయలు ఉంటుంది బయట మీటర్ మొక్క. ఇక్కడ మనం హోల్సేల్గా 55 రూపాయలకి ఇస్తాం.
ఓకే.
ఇది కూడా కలంకారీ మొక్క. దీంట్లో డిజిటల్, దీంట్లో జరీ వచ్చింది.
Okay.
ఇది వచ్చేటప్పటికి బయట 120 రూపాయలు అలా ఉంటుంది, కానీ మన దగ్గరికి వచ్చేటప్పటికి హోల్సేల్గా 60 రూపాయలు పడుద్ది.
ఓకే. 60 రూపీస్ ఓన్లీ అండి.
ఇది కూడా కలర్ గ్యారంటీ.
ఇలా మీకు ప్రైస్ వేరియేషన్స్ అయితే ఉంటాయి. Okay sir.
Plain కావాలన్నా కూడా అరవింద 80 పాయింట్లు ఉంటుంది, 49 రూపాయలు. అరవింద మీటర్ ముక్క ఉంటుంది, 65 రూపాయలు. అది కూడా కలర్ ఫుల్ గ్యారంటీ.
Okay.
రిమార్క్ వచ్చినా డ్యామేజ్ వచ్చినా కుట్టించుకున్నా కూడా రంగు పోతే 300 రూపాయల కుట్టుకులు కూడా మేమే రిటర్న్ ఇస్తాం.
Okay sir.
మా దగ్గర sarees falls ఉంటాయమ్మా, 2 మీటర్లు అయ్యి కలర్ పోతే రిటర్ను. అది కూడా పాప్లైన్ ఫాలు 10 రూపాయలు పడుద్ది. లైనింగ్లు ఉంటాయి, మీటర్ 30 రూపాయలు, 36 రూపాయలు. అది కూడా రంగు ఫుల్ గ్యారంటీ ఇస్తాం. కలర్ పోయినట్టు కనపడితే మీరు మా తాను మాకు తీసుకొచ్చి కూడా రిటర్న్ ఇవ్వచ్చు. పాలిస్టర్ లైనింగ్ కూడా ఉంటుంది, తానులో తీసుకోవాలి. 18 రూపాయలు ముప్పాలా పడుద్ది. హోల్సేల్గా బండిలు బండిలు తీసుకోవాలమ్మా. ఏది రంగు పోయినా ఏది కలర్ పోయినా రిటర్న్ గ్యారంటీ ఇస్తాం మేము మా షాప్లో.
Okay sir.
మేము ఏదో ఇవాళ పెట్టి వెళ్ళిపోయేవాళ్ళం కాదు.
Okay sir.
50 సంవత్సరాల నుండి మా షాపు. vastralata లో ఏ బ్రోకర్ ద్వారా వచ్చినా కూడా మేము సరుకు అమ్మం. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మా షాపుకు మాత్రం ఎవరి ద్వారా రాకూడదు, డైరెక్ట్ వస్తేనే మేము సరుకు అమ్ముతామమ్మ.
ఓకే.